హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Aparna. Welcome back to Aparna Food Works అండి. ఈరోజు వీడియోలో మీకు రకరకాల చామంతి మొక్కలు, పువ్వులు చూపిస్తానండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ ఎల్లో కలర్లో, పింక్ కలర్లో flowers ఉన్నాయి కదండి, చాలా బాగున్నాయి. అవైతే రేఖ చామంతులండి. మధ్యలో ఎల్లో కలర్ వచ్చి ఇలా మనకి లైన్స్ కింద వస్తాయండి, ఆరెంజ్ కలర్ లైన్స్. మీకు అందులోనే ఇంకొక కలర్ కూడా చూపిస్తాను నేను. పింక్ కూడా ఉన్నాయి అందులో. ఇవిగోండి పక్కనే ఉన్నాయి కదా, ఇవి అయితే ఆరెంజ్ అండి. ఇందులో మీకు పింక్ చూపిస్తాను నేను. ఇక్కడ రకరకాల కలర్స్ అయితే ఉన్నాయండి. చూడండి, పింక్ అన్నాను కదా, ఇవే. ఇలా మనకి వైట్ flowers వచ్చి పింక్ లైన్స్ వస్తాయండి. చాలా బాగున్నాయి. రేకండి అవి, రేఖ చామంతి. ఇవైతే ఆరెంజ్, ఎల్లో. ఇక్కడ గ్రీన్ అండి. ఇది మనం పచ్చ చామంతి అంటాం కదా, అది ఇది. చామంతి పూలు అయితే రకరకాల కలర్స్లో మనల్ని అద్దరుగొట్టాయండి. చాలా బాగున్నాయి. ఇవి వైట్ అండ్ ఎల్లో రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా, అవి ఇవి. మీకు ఈ వీడియోలో చాలా రకాల చామంతులు అయితే నేను చూపిస్తానండి. రంగు రంగుల పూలండి. చాలా బాగా హ్యాపీగా ఫీల్ అవుతారు ఈ వీడియో చూసినందుకు. ఇవి చూడండి రేఖ ఇవి. అలాగే ఇవి చూడండి, ఆకులు తక్కువ పూలు ఎక్కువ అండి. చాలా బాగున్నాయి. ఈ కుంకుమ కలర్ అయితే అద్దరిపోయినాయి అండి. అలాగే రకరకాల పువ్వులు అయితే ఉన్నాయి, రకరకాల రంగులు. మీకు వైట్ ఉంది, మెరూన్ ఉంది, అలాగే ఎల్లో ఉంది. చాలా బాగున్నాయండి పూలైతే. ఫ్రెండ్స్, ఇవైతే విజయనగరంలో మనం ఎత్తు బ్రిడ్జ్ కింద డౌన్కి వెళ్తుంటే అక్కడ మొక్కలు అమ్ముతారు కదండి, అక్కడ అక్కడ మనకి ఒక ఐదారు షాపుల దాకా ఉంటాయండి, నర్సరీలాగా ఉంటాయి. ఒక్క చామంతి మొక్క వచ్చేసండి హండ్రెడ్ రూపీస్ అయితే చెప్తున్నారు. వంద రూపాయలు అయితే ఉందండి ఒక్క మొక్క. పూలైతే చాలా బాగున్నాయి. మీరు హ్యాపీ న్యూ ఇయర్కి ఎవరికైనా సరదాగా ఇవ్వాలంటే ఒక మొక్కను కొని ఇవ్వచ్చండి, అంత బాగున్నాయి ఇవి. నాకైతే అక్కడి నుంచి రావాలనిపించలేదండి, నేనైతే చూడడానికి వెళ్ళాను.
ఈ గ్రీన్ కలర్ chamanthi కూడా అద్దరిపోయినాయండి. చాలా మొక్కలైతే ఉన్నాయి. ప్రతి సంవత్సరం ఈ జనవరి ఫస్ట్కి అండి మనకి ఈ చామంతులు అయితే అద్దరిపోతాయండి. ఇలా మొక్కలైతే అమ్ముతారు వాళ్ళు. ఇది పింక్ అండి చామంతిలో. ఈ ఐదారు కొట్ల నిండా చామంతులు అయితే నిండగా ఉన్నాయండి. చెట్లు చాలా బాగున్నాయి మొక్కలు ఇవి. ఇలా దగ్గర దగ్గరగా పెట్టారండి, ఎంత బాగున్నాయో. ఫ్రెండ్స్, మీకు కూడా ఇవి చాలా బాగా నచ్చుతున్నాయి కదా. చూడడమే ఇంత నచ్చుతుంటే ఇవి మీరు లైవ్లో చూస్తే ఇంకా బాగుంటాయండి. బా నాకైతే చాలా బాగా నచ్చాయండి ఇవి. నేను ఈ ఇయర్ అయితే ఈ ఈ చామంతులు చూశాను కొత్తగా. ఇవి రెగ్యులర్గా వస్తూ ఉంటాయండి కుంకుమ కలరు. ఇవి ఎల్లో అండ్ వైట్ కూడా ఉన్నాయి. ఇవి మనం రెగ్యులర్గా ఇంట్లో వేసుకుంటాం కదా మా chamanthi మొక్కలకి పువ్వులు అలా పూస్తాయి ఇవి. అవండి ఇవి. ఇవి చూడండి కుంకుమ కలరు, ఆకులు అసలు లేనే లేవు ఆ చెట్టుకి, అంతా పువ్వేనండి. ఇక్కడ చూడండి ఆకులు లేనే లేవు, పూలండి. కళ్ళు చెదిరిపోయినాయండి నాకు చూస్తుంటే. నేత్రానందం అంటారు కదండి, అదైతే నేను చూశాను, చాలా బాగుంది. ఇలా గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే పూసాయండి. ఇవైతే మనకి దేశవాళీ టైప్లో ఉన్నాయి చామంతులు. మనం రెగ్యులర్గా మన ఇంట్లో పూస్తూ ఉంటాయి కదా అవి ఇవి. ఇవైతే హైబ్రిడ్ ఇవండి. ఇందులోనే బోల్డ్ రకాలైతే వచ్చేసినాయి, చాలా బాగున్నాయి. ఈ చామంతులకి ఆకులు పెద్దగా లేవండి, పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో. ఇక్కడ నేను వీడియో తీస్తుంటే ఒక డాగీ ఉంది ఇక్కడ బండి మీద, దాన్ని కూడా తీసానండి. బా ఇవి చూడండి ఆకులు అసలు కనిపించే కనిపించట్లేదు. సూపర్గా ఉన్నాయి కదండి, బొకేస్లా ఉన్నాయి చూస్తుంటే. ఇలా మనకి కుండీ వచ్చేసి వంద రూపాయలు చెప్తున్నారండి రేటు. చూడండి ఎలా ఉందో, ఏదో పువ్వులు పరిచినట్టుందండి ఈ నర్సరీ అంతా, చాలా బాగా చేశారు. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఉంటాయండి సైడు ఒకవైపుకుంటాయి ఇలా షాపులన్నీ. ఫ్రెండ్స్ నచ్చాయా పూలన్నీ? అయితే ఒక లైక్ కొట్టండి, అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. ఓకేనండి, ధన్యవాదములు.